ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. గ్రహణము 7వ తేదీ ఉంది. అది ఏ సమయం నుంచి ఏ సమయం వరకు ఉంటుంది, ఏ రాసుల వారికి ఈ గ్రహణం యొక్క ప్రభావం ఉంటుంది, అలాగే ఏమి చేసుకోవాలి. గ్రహణం అంటే భయపడేదో భయపెట్టేదో కాదు, గుర్తుపెట్టుకోండి. గ్రహణము అనగానే మనకి అదొక గొప్ప సమయం, సాధన చేసుకోవడానికి సాధనా సమయంగా గుర్తించాలి. అయితే ముందుగా మనం అసలు ఏ సమయంలో ఉంది అనేటువంటి తెలుసుకుందాం. మనకి గ్రహణం పర్ఫెక్ట్గా ఉండే సమయం అయితే 11 గంటల రాత్రి, అంటే 7వ తేదీ రాత్రి 11 గంటల నుంచి 12 గంటల 22 నిమిషాల వరకు ఉంది, గుర్తుపెట్టుకోండి. అయితే దానికంటే ముందు దాని ప్రభావం అనేటువంటిది 8 గంటల 58 నిమిషాలకి ప్రారంభమై అర్ధరాత్రి అంటే తెల్లవారితే 8 అనగా 2 గంటల 25 నిమిషాలకు అవుతుంది. ఈ గ్రహణం చంద్రగ్రహణము మనకి ఇక్కడ ఉంటుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, గ్రహణం మనకు ఉందా లేదా అనేటువంటిది రాత్రి సమయంలో ఉంటే ఉన్నట్టు, పగల సమయం ఉంటే లేనట్టు. రైట్. ఈ యొక్క గ్రహణ ప్రభావం ఏ రాసుల వారికి ఎటువంటి విషయాల్లో చాలా బాగుంటుంది, ఎటువంటి విషయాల్లో కించిత్ జాగ్రత్త వహించాలి, దానాలు ఏమి ఇవ్వాలి, ఏ దేవతారాధన, ఒక్కొక్కరు ఏ ఏ దేవతారాధన చేసుకుంటే వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు వస్తాయనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి తెలుసుకుందాం. తులాలగ్నము తులారాశి. తులవారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా పంచమంలో గ్రహణం. చాలా మంది చూడండి, ఏమండి గ్రహణం ఉంది, గర్భవతులు జాగ్రత్తగా ఉండాలంటుంటారు చూసారా. ముఖ్యంగా తులవారు జాగ్రత్తగా ఉండాలి. సంతాన స్థానంలో జరుగుతుంది కాబట్టి గర్భం దాల్చాలనుకునేవారు ఐవీఎఫ్లు ఐయుఐలు చేయించుకుని ఉంటారు కదా, 7 సెప్టెంబర్ నుంచి 41 రోజుల పాటు అటువంటి ప్రక్రియ ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది అనుకునే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. వీలైనంత మటుకు ఆ సమయంలో అవాయిడ్ చేయడం మంచిది. గర్భం ఆల్రెడీ దాల్చిన వారు ఆ పర్టికులర్గా ఆ గ్రహణ సమయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఏమిటి ఆ జాగ్రత్తలు? మనం అంటే కామన్గా చెప్తూనే ఉంటారు ఆ రోజు ఆ సమయంలో కట్ చేయడం. అయితే లక్కీగా ఏంటంటే అర్ధరాత్రి అప్పుడు వస్తుంది కాబట్టి నిద్రపోతాం. ఏ పగలు సూర్యగ్రహణం అనుకోండి, ఆ సమయంలో మనం ఇంట్లో పనులు చేసుకుంటాం కాబట్టి కత్తిరితోని కత్తి కానీ కత్తిరితో కానీ ఇటువంటివి చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇంపార్టెంట్ డెసిషన్స్ ఉంటాయి. అటువంటి ఇంపార్టెంట్ డెసిషన్స్ ఏదైనా తీసుకునేటప్పుడు తీసుకోకూడదు. అది ముఖ్యంగా మీ విషయంలోని మీ యొక్క సంతాన సంబంధించినటువంటి అంశాలలోని కాస్త జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా రాజకీయ నాయకులకి కూడా కొంతవరకు ఈ యొక్క గ్రహణం అనేటువంటిది వాళ్ళ రాజకీయపరమైనటువంటి విషయాల్లో కొంత జాగ్రత్త వహించాలి, గుర్తుపెట్టుకోండి. నిర్ణయాలు తీసుకునేటప్పుడు సంతానం విషయంలోని, ప్రేమ వ్యవహారాల విషయంలో ఒక్కోసారి చూడండి, ఇద్దరు వ్యక్తులు ప్రేమించుకుంటారు, కానీ ఈ గ్రహణ ప్రభావం వాళ్ళ మీద పడుతూ ఉంటుంది. అంటే వాళ్ళిద్దరు అనుకున్నది అవ్వకపోవడము, లేకపోతే ప్రేమించిన వారి వల్లే వీళ్ళు ఇబ్బంది పడటము, లేదంటే సంతానం మూలంగా ఇబ్బంది పడేటువంటి ఇస్తుంటుంది. కాబట్టి మీరు గ్రహణ సమయంలో వీలైనంత మటుకు చండీ పారాయణం చేయడము, దుర్గా సప్తశతి పారాయణం చేయడము, అదేవిధంగా ఓం దుమ్ దుర్గాయ నమః, లేదా మీకు ఎవరికైనా మీకు గురువుల నుంచి ఏదైనా మూలమంత్రం ఉందంటే దుర్గాదేవికి సంబంధించింది, లేదా కాళీ అమ్మవారికి సంబంధించింది, కాలభైరవుడికి సంబంధించింది ఉన్నట్లయితే అది కూడా చక్కగా మీరు చేసుకోవచ్చు, అందులో ఎటువంటి సందేహం లేదు. గ్రహణ సంబంధించినటువంటి విషయంలో చాలా మంది భయపడుతుంటారు, గ్రహణం ఏంటి అనేటువంటిది. ఒకటి గుర్తుపెట్టుకోండి, గ్రహణం అనేటువంటిది అది సూర్యుడు, చంద్రుడు, ఛాయాగ్రహాలైన రాహుకేతువులు ఒక అలైన్లోకి వస్తాయి. సూర్యచంద్రులు సమయాన్ని సూచించేవారు, రాహుకేతువులు కూడా సమయానికి సూచన. రాహు అంటే ఆశ, కేతు అంటే మోక్షము. రాహు అంటే రాబోయే సమయం, కేతు అంటే అయిపోయిన సమయంగా తీసుకుంటారు. రవిచంద్రుల ద్వారానే మనకి సమయం అంటే ఈరోజు ఈ తిథి, ఈరోజు ఇక్కడ సంక్రమణం జరిగింది, ఈ మాసం మారింది, ఈ పౌర్ణమి అమావాస్యలు వస్తుంటాయి. కాబట్టి ఈ నాలుగు అంటే సమయాన్ని సూచించేవారు. అదేవిధంగా మనకి లలిత సహస్రనామాల్లో కానీ చాలా విషయాల్లో సూర్యచంద్రుల్ని నేత్రాలు గాను మనకి గనక చూసుకున్నట్లయితే అమ్మవారి యొక్క తాటంకములు కానీ చెప్తూ ఉంటారు. అందుకే తాటంక యుగలీభూత తపన ఉడుప మండల అంటూ ఉంటాం. కాబట్టి ఈ సమయం చాలా గొప్పది అనే భావనతో గనక మీరు చేసుకున్నట్లయితే జపాన్ని, ఈ జపము యొక్క ఫలితం ఏదైతే ఉందో మిమ్మల్ని రక్షిస్తుంది, రుణ రోగ శత్రువు నుంచి రక్షిస్తుంది, గుర్తుపెట్టుకోండి. మరి గ్రహణం ఉంది, గ్రహణం కొంతమందికి చక్కగా పనికొస్తుంది, కొంతమందికి కొంత జాగ్రత్త. ఎన్ని రోజులు జాగ్రత్తగా ఉండాలంటే గ్రహణం రోజు నుంచి 41 రోజులు జాగ్రత్తగా ఉండాలి. గ్రహణం యొక్క ప్రభావం అన్ని రోజులు ఉంటుందని చెప్తుంది శాస్త్రం. గ్రహణం తదనంతరం మీరు మనకి సూర్య చంద్ర ప్రతిమలు అంటే తర్వాత రోజు సూర్యచంద్ర ప్రతిమలు ఒక మనకి ఇత్తడి గిన్నె ఉంటుంది. ఆ చిన్న ఇత్తడి గిన్నె తీసుకుని అందులో నెయ్యి ప్యాకెట్, గోవు ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి, లేకపోతే వేరే నెయ్యి ఏదైనా సరే పెట్టి బియ్యము, నువ్వులు, మినుములు ముఖ్యంగా దానంగా ఇవ్వాలి, గుర్తుపెట్టుకోండి. ఉలవలు కూడా ఇస్తే ఇంకా మంచిది. ఈ నాలుగు పదార్థాలు దక్షిణ. చాలా మంది అడుగుతుంటారు, ఏమంటే దక్షిణ ఎందుకు ఇవ్వాలి దానం ఇచ్చినప్పుడు అంటే, మీరు ఏదైతే దానం ఇస్తారు, ఇప్పుడు ఈ గ్రహణం అని కాదు, నార్మల్గా కూడా మీరు ఏదైనా నువ్వులు ఇచ్చారు, బియ్యం ఇచ్చారు, గోధుమలు ఇచ్చారు, ఏదైనా గ్రహ సంబంధించిన దానాలు ఇచ్చినప్పుడు మీ యొక్క దోషం ఏదైతే ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా తీసుకుంటారు.
మరి అది తగ్గాలంటే వాళ్ళకి గాయత్రి చేసుకోవాలి, కొన్ని గంటల సేపు కూర్చొని. ఆ గాయత్రి చేసుకుని వాళ్ళు పోగొట్టుకోవడానికి వాళ్ళు కొంత సమయాన్ని వెచ్చిస్తారు కాబట్టి వాళ్ళకి దక్షిణ రూపంలో ఇస్తాం. అది మన ఇష్టం, మీరు 100 ఇస్తారా, 200 ఇస్తారా, 500 ఇస్తారా, మీ స్తోమత బాగా కోటీశ్వరుడు అయితే 1000 రూపాయలు కూడా ఇవ్వచ్చు చెప్పిన. బట్ మీ దగ్గర లేనప్పుడు వాళ్ళని ఏమంటే మా దగ్గర ధనం లేదు ఇట్టే ఉంది అంటే వాళ్ళు ఏమి వద్దని గుర్తుపెట్టుకోండి, అది గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఈ గ్రహణ సమయంలో చాలామంది అడుగుతుంది ఏంటంటే మరి ఈ గ్రహణానికి మనకి ఉందా లేదా అనేటువంటి క్వశ్చన్లో ఖచ్చితంగా ఉంది. రాత్రి సమయంలో వస్తుంది కాబట్టి ఆ సమయంలో మనం ఏమి తినం కూడా పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకి ఏ సాయంత్రం వస్తే ముందుగా తినేయాలంటాం కాబట్టి మనం ఎట్లాగో 7 o'clock లోపల మీరు 7, 8 లోపల మీరు ముగించుకుంటే మంచిది. మ్యాక్సిమం 8:30 లోపల ఫుడ్ తినేస్తే చాలా మంచిది, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అక్కడి నుంచే దాని ప్రభావం పెరుగుతుంది కాబట్టి. అలాగే ఆ సమయంలో హోమం చేసుకోవచ్చు, తర్పణాలు చేసుకోవచ్చు, మరియు అదేవిధంగా ఏదైనా జపం చేసుకోవచ్చు, పట్టు స్నానము, విడుపు స్నానం చేసుకోవచ్చు. చాలామంది అడుగుతున్నది ఏంటంటే నన్ను పర్సనల్గా ఏమంటే అర్ధరాత్రి అయిపోతుంది కదా, ఆ సమయంలో మరలా నిద్రపోవచ్చా అని అడుగుతున్నారు. మీకు గ్రహణం అయిపోయిన తర్వాత హ్యాపీగా నిద్రించవచ్చు, ప్రాబ్లం ఏమి లేదు. గర్భవతులు మాత్రం ఆ సమయంలో పుట్టడం కానీ, ఏదైనా కత్తిరించడం కానీ, ఈ గర్భం మీద కొంతవరకు తెలియ కొంతమంది గురద పెడుతుంది అనుకోకుండా ఇట్లాంటివి చేస్తుంటారు. ఆ గంటన్నర 2 గంటల సేపు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే తర్వాత రోజు మీకు ఉదాహరణకి మీరు ఏదో వేరే దేశాల్లో ఉన్నారు, అక్కడ దానం ఇవ్వడం కుదరలేదు. ఇండియాలో మీ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ చేత మీ పేరు మీద ఇప్పించవచ్చు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఏమంటే ఇండియాలోనే ఉన్నాం కానీ ఇక్కడ దానం తీసుకునే వాళ్ళు ఎవరు లేరు అన్నప్పుడు గోవులకి క్యారెట్స్, గ్రాసము, బియ్యపు పిండి, మినుములతో చేసినటువంటిది ఏదైనా పదార్థాన్ని గోవుకు తినిపించవచ్చు. ఏది మీకు దానం ఇవ్వడం కుదరకపోతే. అలాగే వెండి మనకి పడగలు కూడా దొరుకుతాయి, సర్ప పడగలను కూడా దానంగా ఇస్తారు. ఇవి గనక చేసినట్లయితే దోషం అనేటువంటిది ఉంది. వీటన్నిటికంటే ముఖ్యమైనటువంటిది గ్రహణము అనేటువంటి విషయాన్ని భయపడడం కాకుండా అదొక యోగముగా భావించి జపం చేసుకోండి, అన్ని విధాలు మీకు బాగుంటుంది. శ్రీమాత్రే నమః.